ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. దేవుడు తీర్పు ఇచ్చేశాడు. kanyarashi వారికి సెప్టెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజు సాయంత్రం 5 గంటల నుండి వారి యొక్క జీవితంలో జరగబోయే సంఘటనలు ఇవే. వారి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు సెప్టెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజు సాయంత్రం 5 గంటల నుండి జరగబోతున్నాయి. అలాగే వీరి యొక్క
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి? kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి వీరు చేయాల్సినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? ఈరోజు ఈ వీడియోలో ఈ వివరాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి రహస్యాధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక kanyarashi వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన స్టైల్లో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుపులు వచ్చినా కానీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే kanyarashi వారు చాలా సిస్టమేటిక్గా, ప్రాక్టికల్గా ఉంటారు. అయితే సెప్టెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత వీరి వీరి యొక్క జీవితంలో ఎటువంటి అవకాశాల కోసం అయితే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో అవకాశాలను పొందుకోబోతున్నారు. దేవుడు తీర్పు ఇచ్చేశాడు. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆ అవకాశాలను మీరు అందిపుచ్చుకోబోతున్నారు.
వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి లేదా మీ యొక్క కెరియర్కి సంబంధించిన ఉన్నత చదువుల కోసం కానీ మీరు ఏ కోరిక అయితే కలిగి ఉన్నారో ఆ అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే పోటీ పరీక్షలు రాసిన వారు ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన కూడా గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఇది మీకు సపోర్ట్గా నిలవని వ్యక్తులు కూడా సపోర్ట్గా నిలుస్తారు. మీరు పనిచేసే చోట కానీ వారి యొక్క సహాయ సహకారాలతో మీరు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వినియోగదారులు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా మాట్లాడుకుంటారు. మీపై ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం కూడా లభించబోతుంది. ఏదైనా సమస్యతో మీరు చాలా కాలంగా సతమతం అవుతున్నారా? ఆ సమస్యకు పరిష్కారం దొరకడం లేదని బాధపడుతున్నారా? ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు దొరకబోతుంది. ఈ విధంగా దేవుడు తీర్పు ఇవ్వడం మూలంగా kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజు చాలా వరకు స్థానికులమైన ఫలితాలు ఉన్నాయి. కొన్ని ప్రతికూలంగా కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి వల్ల మీరు కొంత నష్టాన్ని చవి చూస్తారు. దాని కారణంగా వారితో గొడవ పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా నష్టం కూడా ఉండవచ్చు. దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు క్లోజ్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా మీకు గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మిత్రులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మరిన్ని శుభ ఫలితాల కోసం, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన చేసుకోండి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే kanyarashi వారు శివారాధనతో పాటు విష్ణు భగవానుని కూడా ఖచ్చితంగా ఆరాధించండి. మీకు చేతనైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.